అలస్కాలో మొన్న జరిగినటువంటి ట్రంప్ పుతిన్ భేటీలో మూడు గంటల సేపు అయితే ఈ యొక్క భేటీ కొనసాగింది. ఈ భేటీకి ట్రంప్ ఒరిజినల్ బాడీ కాదు, డూప్లికేట్ బాడీ వెళ్ళింది అనేది ఒక వాదన ఉంది. ఇప్పుడు ఇది అంతర్జాతీయ మీడియాలో చాలా వరకు నలుగుతూ ఉంది ఈ వార్త, నిజమా కాదా, నిజమా కాదని. అయితే చాలా వరకు దీని మీద సందిగ్ధం ఏర్పడినా ఇది ఒక ఫేక్ న్యూస్ అంటూ కొన్ని అంతర్జాతీయ మీడియాలు అయితే కొట్టి పారేస్తున్నాయి. కానీ దీన్ని మనం కొట్టి పారేయడానికి కూడా లేదు అంటూ కొంతమంది విశ్లేషకులు కూడా చెబుతున్నటువంటి మాట. ఎందుకంటే రష్యా మీద అంతర్జాతీయంగా అనేక ఆంక్షలు ఉన్నాయి. అలాగే పుతిన్ని అరెస్ట్ చేయాలని అంతర్జాతీయ కోర్టు ఇప్పటికే అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ దేశం దాటి వెళ్తే ఆయనపై ఎటువంటి ప్రమాదమైనా జరగవచ్చు. పైగా అమెరికా చేస్తున్నటువంటి ఈ మీటింగ్ ఏర్పాట్లో అమెరికా ఏ విధంగా ప్లాన్ చేసిందో ఎవరికీ తెలియదు. అలాస్కా అనేది ఒకప్పుడు రష్యా యొక్క భూభాగమే, కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో అది అమెరికాకి చెందినటువంటి ఒక భూభాగం అయింది. అప్పట్లో డెబ్బై ఏడు లక్షల డాలర్లకి ఆ యొక్క భూభాగాన్ని అమెరికా కొనుక్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే ముఖ్యంగా క్రిమియా యుద్ధంలో ఆర్థికంగా దిగజారిపోయినటువంటి రష్యా అప్పటికి అది అమ్మాల్సి వచ్చింది ఆర్థికంగా బలపడడానికి. దాంతో అమెరికా అయిష్టంగానే ఆ ముప్పై ఆరు కోట్ల ఎకరాల భూమిని కొనాల్సి వచ్చింది. అమెరికా ఈరోజు తక్కువ ధరకి కొని ఒక నలభై తొమ్మిదవ రాష్ట్రంగా చేర్చుకొని ఈరోజు ఆ భూభాగం మీద ఎన్నో యుద్ధాలకు సంబంధించినటువంటి యుద్ధ విమానాల్ని అలాగే కొన్ని కంపెనీలను కూడా స్థాపించింది. అంటే యుద్ధం సంబంధించినటువంటి పరికరాలు తయారయ్యే కంపెనీలను కూడా అక్కడ స్థాపించింది. ఇప్పుడు అది వ్యూహాత్మకమైనటువంటి ఒక భూభాగం కూడా. అయితే ఇలాంటి భూభాగం మీదకి రష్యా అధ్యక్షుడు పుతిన్ కనుక వెళ్తే అరెస్టు చేయొచ్చు, లేకపోతే ఇంకా అతని మీద ఫుడ్ పాయిజన్ అయినా జరగవచ్చు. ఎందుకంటే భారతదేశానికి చెందినటువంటి మన లాల్ బహదూర్ శాస్త్రి గారు మాజీ ప్రధానమంత్రి వర్యులు, ఆయన్ని కూడా ఇదే విధంగా ఫుడ్ పాయిజన్తోనే రష్యాలో చంపారు. అయితే దానికి రష్యాకి సంబంధం లేదు. కానీ ఎవరు చంపారు అనేది భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల మీద కూడా ఆ అపవాదం ఉంది. అలాగే పాకిస్తాన్కి చెందినటువంటి ఒక కుక్ ఆ యొక్క ఫుడ్ వడ్డించడం జరిగింది. ఆ కుక్ తర్వాత కనిపించకుండా పోయాడు. అదంతా మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎంతో మంది ప్రధానులు కూడా అధ్యక్షులను కూడా ఆ విధంగానే చంపారు. దాంతోపాటు కొంతమంది అధ్యక్షులు బయటికి వెళ్ళినప్పుడు కూడా చంపడం జరిగింది అనేక రకాల ప్రమాదాలతో. కాబట్టి ఈసారి పుతిన్ బయటికి వెళ్తే ఇలాంటి ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పుతిన్ యొక్క బాడీని పంపించారు అనే ఒక వార్త కూడా ఇప్పుడు హల్చల్ చేస్తుంది ఇలాంటి పరిస్థితులు. దీని గురించి అంతర్జాతీయ మీడియా కూడా కొంత కొట్టిపారేసినా కొంత నిజమని చెప్పినా ఏదేమైనా సరే మూడు గంటల సేపు సాగినటువంటి ఈ భేటీ పైగా అంతర్జాతీయంగా చాలా అంటే చాలా కీలకమైనటువంటి భేటీ కాబట్టి పుతిన్ గారు అయితే డబల్ బాడీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆయన ఒరిజినల్ బాడీ వెళ్ళింది. కాకపోతే ట్రంప్ కొన్ని విన్యాసాలు చేయించాడు. బీ టూ బాంబర్లు, అలాగే స్టెల్త్ యుద్ధ విమానాలు పై నుంచి పంపించే విధంగా ఒక పవర్ ప్రెజెంటేషన్ అయితే ఇచ్చాడు. ఇది పవర్ ప్లే అనుకోవచ్చు. ఆ పవర్ ప్లే ఏంటంటే తన యొక్క పవర్ను చూపించుకున్నాడు. తన యొక్క పవర్ను చూపించుకొని ఇది నాది అన్న విధంగానే కాకుండా తన యొక్క బీస్ట్ కారులో ప్రయాణం చేసినంత వరకు పది నిమిషాల ప్రయాణంలో అటు ఇటు యుద్ధ విమానాలు అయితే మోహరింపజేశాడు. కానీ అప్పటికంటే ముందే పుతిన్ అయితే తన యొక్క యుద్ధాన్ని ఆపకుండా ఉక్రెయిన్లో చాలా వరకు కొన్ని క్షిపణుల్ని, కొన్ని యుద్ధ విమానాల్ని ఉక్రెయిన్పై దాడి చేయించి ఆ తర్వాత అక్కడ బయలుదేరి తర్వాత ఇక్కడ ట్రంప్ని ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చేయించి ఆ తర్వాత ఆయన ఏమొచ్చేసి రావడం జరిగింది. ఈ పరిణామాలన్నింటి వెనక చూసుకున్నట్లయితే పుతిన్ ఎక్కడికక్కడ ట్రంప్ని షాకింగ్ గురి చేస్తూనే వచ్చాడు. ఆలస్యమైంది, ట్రంప్ వెయిట్ చేశాడు పుతిన్ కోసం. అలాగే పుతిన్ చేసినటువంటి చర్య అంటే యుద్ధం అక్కడ మొదలుపెట్టి కొన్ని యుద్ధ విమానాల్ని ఉక్రెయిన్పై దాడి చేసేలా చేసి అక్కడి నుంచి బయలుదేరడం, ఇవన్నీ కూడా ట్రంప్కి ఒక విధంగా హెచ్చరికలు జారీ చేయడమే. కానీ ఇక్కడ ట్రంప్ వచ్చి ఏదో రెండు యుద్ధ విమానాల పైనుంచి ఎగిరేలా చేయడం, ఇదంతా కూడా ఏదో పుతిన్ని భయపెట్టడానికో లేకపోతే పుతిన్ని ఏదో ఒక విధంగా జరికిద్దాం అనుకున్నాడేమో. కానీ పుతిన్కి తెలుసు అమెరికాలో ఇంత ఈ సామాగ్రి ఉంది, ఇంత యుద్ధం ఆయుధాలు ఉన్నాయని ఆ మాత్రం తెలియదా. కానీ బలమైనటువంటి నేతగా మళ్ళీ నిరూపించుకున్నటువంటి పుతిన్ ట్రంప్ విషయంలో ఎక్కడా కూడా తగ్గలేదు. ట్రంపే ఒక విధంగా పుతిన్ దగ్గర కొంచెం చేతులు కట్టుకున్నాడని చెప్పొచ్చు ఈ మూడు గంటలు సాగినటువంటి భేటీలు. ఇకపోతే ట్రంప్ చేసినటువంటి చర్యల వల్ల ఇప్పుడు రష్యా, చైనా, భారత్ మూడు కూడా ఒక్కటవ్వబోతున్నాయి, అందులో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే ఇదంతా కూడా సైలెంట్గా జరుగుతుంది ఇక నుంచి.